ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజల చేతిలో శాశ్వత రాజకీయ సమాధి కట్టబడినటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు తన ఉనికిని కాపాడుకునేదానికో, ఎత్తిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేనంటూ ఒకరిని బతికే ఉండాననే ఉనికి కోసమో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకున్నటువంటి ఆర్థిక లావాదేవీల వల్లనో మరి ఎందువల్ల తెలియదు కానీ ప్రొద్దుటూరులో చెల్లని రూపాయి విజయవాడలో చెల్లుతాదంట. ప్రొద్దుటూరులో చెల్లని ఇతనికి రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చినారని రెండు రోజులకు మూడు రోజులకు ఒక ప్రెస్ మీట్ పెట్టేది, రెచ్చగొట్టే విధానాలు, ఫ్యాక్షన్ ప్రేరేపితంగా అయ్యేదానికోసం మాట్లాడే మాటలు, అహింస, తర్వాత ప్రజల్ని తప్పుదోవ పట్టించే మాటలు మాట్లాడుతున్నాడు. మా ఇండ్ల మీదికి రౌడీల్ని, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను పంపించింటేనే మేము ధైర్యంగా ఎదుర్కొన్నాం. నీకు సవాల్ చేస్తాడా, ఇదే మాదిరిగా నువ్వు మళ్ళా మాట్లాడితే నువ్వన్నా పోలీసును రౌడీ రౌడీ షీటర్లను పంపించి చేసినావు. నేను ఒక్కడనే తెలుగుదేశం పార్టీ జెండాను నా సంఖలో పెట్టుకొని గాంధీ విగ్రహం, మున్సిపల్ ఆఫీసులో ఉన్నటువంటి గాంధీ విగ్రహం కానుంచి ఒక్కనే నడుచుకుంటా రాత్రుల్లో దొంగగానో కాదు, నీకు టైం చెప్పి పలానా టైంకి వస్తా అని చెప్పి వచ్చి మీ ఇంటి గేటుకు తెలుగుదేశం పార్టీ జెండా కట్టి వస్తా. ఖబర్దార్ రాచమల్లు. యువగళం పాదయాత్రలో ఇదే విజయకుమారాల సర్కిల్ కా నుంచి ప్రతి ఒక్క షాపు ముందర దౌర్జన్యంగా ఆ రోజును ఫ్లెక్సీలు కట్టినావు. మరి నీ మాదిరి ఎక్కడ మేము దౌర్జన్యంగా కట్టలే, స్వచ్ఛందంగా ఎక్కడ ఖాళీ ప్రదేశాలు ఉంటే ఎక్కడ కూడల్లో సర్కిళ్ళలో అది ఆనవాయితీ. ఒక్క తెలుగుదేశం పార్టీ ఒక్కటేం కట్టలే, అన్ని రాజకీయ పార్టీలు కడతారు, దానికి మాట్లాడతావు. ఇంకొక పాయింట్ మాట్లాడినాడు మొన్న, తెలుగుదేశం పార్టీ వాళ్ళంట ఎక్కడైనా గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ అంట తిరిగితే ప్రజలు మీ మొహాన ఎంగిలి ముయ్యరు, ఉత్సపోస్తారని మాట్లాడినాం. వయసులో నాకంటే పెద్దవానివి, నేను వాస్తవంగా ఈ విషయం అనిండకూడదు, కానీ నువ్వు అన్నాక మా పార్టీ నాయకుల్ని మమ్మల్ని కించపరిచినాక ప్రజలకు తెలియజేయాలి కాబట్టి చెప్తానా, నీ మీద పోసే నేను ఇంట్లో కూర్చోబెట్టినారు. తెలుగుదేశం పార్టీ జెండా ప్రొద్దుటూరులో ఇట్లా చూపించావు, నా కంఠంలో ప్రాణం ఉండగా ఏర్నేనని. అంటే ఇప్పుడు ఏమైంది?
మళ్ళా అప్పుడు ఏం చెప్పినావు? ఇదే నాకు లాస్ట్ ఎలక్షన్లు, రెండు మా వారసులు యువకులు పోటీ చేస్తారన్నావు. ఇంక నీకేంటికి అల్లరంతా? రోజు ప్రెస్సులు అనిపించడం, ప్రెస్సుకు పెట్టడం, తెలుగుదేశం వాళ్ళ మీద అవాక్కులు చవాకులు పెరగడం. సవాలు స్వీకరించు, నువ్వు టైం చెప్పు, డేట్ చెప్పు. నేను ఒక్కనే, ఎవ్వరు పోలీసు వాళ్ళని పిలుచుకురాను. ఒక్కడు ఒక్కడి ఎవిడెన్స్ కోసం ఒక్కరిని పిలుచుకొస్తా, ఫోటో తీసేవాడు ఉండాలి కదా. మళ్ళా నువ్వు ప్రవీణ్ రాలే, ఎవడో వచ్చి కట్టిపోయినాడని నువ్వు మళ్ళీ అబద్ధాలు తొలగిస్తావు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, నువ్వు నిజంగా శివాలయం సర్కిల్లో గొంతు కోసుకొని పడిపోయినా కూడా రక్తపు మడుగుల్లో నువ్వు గిలగిలా కొట్టుకుంటా అంటే దారిన పోయే ప్రొద్దుటూరు ప్రజలు చూసి రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఈ పొద్దు ఏందో కొత్త యాక్షన్కో కొత్త డ్రామాకో తెరలేపినాడు, రోజుసేపు ఉంటే కనుక లేచి ఇంటికి పోతాడులే అనుకుంటారు. మన్నా ఒకటి మాట మాట్లాడతాడు, మేము జగన్మోహన్ రెడ్డి మేము అబద్ధాలు చెప్పలే, నిజాయితీవంతుడు, అందుకే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని మేము పోయినామని. నీ అటటోళ్ళకి టికెట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి సంకనాకిపోయినాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి నిజంగా తెలివి ఉంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నిజంగా రాజకీయ నాయకుడైతే అసలు నీలాంటోనికి అధికార ప్రతినిధి పదవి ఇవ్వడమే తప్పు. పదే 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 ఎలక్షన్లప్పుడు work at home work at home work at home చేసి అతనికి టికెట్ ఇచ్చినారని అవహేళనగా మాట్లాడి లాస్ట్కు వర్క్ అట్ హోమ్ చేస్తావని చెప్పబడిన వ్యక్తి చేతిలో ఓడిపోయినావంటే ఇంకా నీ పరిస్థితి ఎంతో ప్రొద్దుటూరులో నువ్వు ఆలోచన చేసుకోవాలి. ఇప్పటికైనా రాచమల్లు ప్రసాద్ రెడ్డి తప్పులు ఎక్కడ చేసినాం, అహంకారంతో అహంభావంతో తలకు పొగురెక్కి నువ్వు చేసిన నాలుగున్నర ఐదు సంవత్సరాలు నువ్వు చేసిన నరమేధానికి ప్రజలు చీకొట్టి నిన్ను, నీ రౌడీజాన్ని, నీ డబ్బు నీ డబ్బును అన్ని ప్రజలు తిరస్కరించినారు. ఈ రోజుటికైనా మనిషిగా నువ్వు ఒక్కరోజు బెడ్రూమ్లో ప్రశాంతంగా కూర్చొని నేను ఏం తప్పు చేసినా లేదా నేను ఎందుకు ఓడిపోయినా ఆత్మపరిశీలన చేసుకోకుండా అవాక్కులు చవాక్కులు పేలడం మానుకోవాలా. టైం చెప్తే జెండా కడతాం. రెండవది, నువ్వు అంటున్నావు కదా అధికారం వస్తే అని, ఉన్న రోజే నువ్వు కట్టలే, కట్టకుండా కార్యకర్తలు నాయకులను, తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తలను కాపాడినా. మళ్ళా కూడా చెప్తున్నా, నాకు ఏ పదవి ఉన్నా పదవి లేకపోయినా రాజకీయాల కోసం కాదు, నమ్మిన పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల కోసం నేను వస్తా అడ్డం. నువ్వు ప్రభుత్వము రాదు నీది. ఒకవేళ నువ్వు అన్నట్టు వచ్చినా నువ్వు కడతా అంటే సవాల్ చేస్తాను, ఈరోజు రాసి పెట్టుకో. చిన్న కార్యకర్త, మా నాయకులు ఇంట్లో అవసరం లే, చిన్న కార్యకర్త గుడిసె మీద కూడా నువ్వు తెలుగుదేశం పార్టీ నాయకుడి గుడిసె మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను కట్టలేవు, కట్టనీయను. నేను ఉండగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తల జోలికి నీ ఆగడాలు అప్పుడు ఎప్పుడు ప్రతిపక్షంలో రోజు ఎదుర్కొన్నా, ఇప్పుడు అధికారంలో ఉన్నాం. అయినా కూడా మేము ఏ రోజు నువ్వు మాకు చేసినట్టు చేయలే. ఈరోజు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే నోరు నువ్వు హద్దు అదుపు లేకుండా మా ఇళ్ళ మీదకి వచ్చి జెండాలు కడతావా? నువ్వు కడతా అంటే చూసా ఊరుకుంటావు అనుకుంటున్నావా? నువ్వు ఒక్కనే వచ్చి కడతా, టైం ఎప్పుడో డేట్ ఎప్పుడో నీకు దమ్ము ధైర్యం ఉంటే సవాల్ చేస్తానా, టైము డేట్ చెప్పాలని కోరుతాను.